శ్రమ దేవో భవ. మనకు రోజు పాలు పోసేటటువంటి గోపాలకుడిని కూడా మనం స్మరించుకోవాలి. కేవలము నీటి నమ్ముచు భూవలయమునందు ధనము పొందుచునుండన్, నీ ఒక్కింత జలము స్వభావముతో గలిపినంత ప్రజలోపరుగా. కదా, ఉత్త నీళ్ళమ్ముకొని కోట్లు కోట్లు గడిస్తున్నాడు, వాడిని ఎవడేమన్నాడు. పాలల్లో కొంచెం నీళ్లు కలిపేసరికి పెద్ద కొ కొట్లాట పెట్టుకుంటాం, జగడం పెట్టుకుంటాం. వాన లేకున్న పంటలు పండకున్నా పాడి పశువుల పోషించు భవ్యచరిత, వసుధజనులకు ప్రాణమౌ పాలనిచ్చు అపర గోపాలకృష్ణ అనంతనతులు.